అండి, welcome to my channel. ఏలకు పెన్షనర్లకు చెల్లించే పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన అంటే చెల్లించాల్సిన బకాయిలు కొండల్లా పేరుకుపోయాయండి. వివిధ రకాల బిల్లుల రూపంలో సుమారు 23,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి రావాల్సి ఉందని అంచనా. అయితే ఇందులో ఎక్కువ శాతం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాలే కావడం గమనార్హం. అయితే జనవరి 2024 రిటైర్ అయిన వారి గోడైతే వర్ణాతీతం అనేది చెప్పుకోవాలండి. ముఖ్యంగా 2024 జనవరి నెల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదవీ విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితి తీవ్ర ఆందోళనకైతే కలిగిస్తుంది. ప్రతి నెల కూడా అనేక జిల్లాల్లో 1000 మందికి పైగా ఉద్యోగులు పదవీ విరమణ చేస్తూ ఉన్నారు. అయితే జనవరి నుండి ఇప్పటికీ రిటైర్ అయిన ఒక్క పెన్షన్కి కూడా నెలవారీ పెన్షన్ మినహా పదవీ విరమణ సమయంలో అందాల్సినటువంటి గ్రాట్యుటీ, కమ్యూటేషను, ఆర్జిత సెలవుల నగదు మార్పిడి వంటి ఆర్థిక ప్రయోజనాలు పూర్తి స్థాయిలో అందలేదని అయితే తెలుస్తుంది. ఉదాహరణకి ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే 2024 జనవరి నుంచి దాదాపుగా జూన్ మధ్య దాదాపు 1000 మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందారండి. వీరి పెన్షన్ ప్రపోజల్స్ సిద్ధం కావడంలో జరిగిన జాప్యం, ఆ తర్వాత ఎన్నికలు కూడా అమల్లోకి రావటం వంటి కారణాలతో ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయింది. అయితే చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు గడిచినప్పటికీ కూడా ఈ కీలకమైన ఆర్థిక ప్రయోజనాల చెల్లింపు విషయంలో ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ కానీ, ప్రకటన కానీ, చర్యలు కానీ లేకపోవడంపై ఉద్యోగ పెన్షనర్ల వర్గాల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే పదవీ విరమణ చేసిన వారికి నెల నెలా పెన్షన్ అందుతున్నప్పటికీ కూడా జీవిత చరమాంకంలో వారికి అండగా నిలవాల్సిన భారీ మొత్తం పెండింగ్లో ఉండటం వారిని తీవ్ర ఇబ్బందులకి గురి చేస్తుందండి. ఇక ఉద్యోగ సంఘాల నేతల అంచనా ప్రకారం పదవీ విరమణ చేసిన ప్రతి ఉద్యోగి సగటున 40 లక్షల రూపాయలకి పైగా బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇందులో ప్రధానంగా గ్రాట్యుటీ సుమారు 16 లక్షల నుంచి 20 లక్షల వరకు, కమ్యూటేషన్ సుమారు 15 లక్షలు, అర్జిత సెలవుల నగదు ఉద్యోగి కేడర్ను బట్టి సుమారు 10 నెలల వేతనానికి సమానమైన మొత్తం అంటే దాదాపుగా 10 లక్షల నుండి 20 లక్షల వరకు కూడా రావాలండి. ఇక పదవీ విరమణ ప్రయోజనాలే కాకుండా పనిచేస్తున్నటువంటి ఉద్యోగ పెన్షన్లకు కూడా చెల్లించాల్సిన ఇతర బకాయిలు అనేకం ఉన్నాయి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకి 3 సరెండర్ లీవులు బకాయిలుగా ఉన్నాయి. ఇటీవల పోలీసులకి 5 పెండింగ్లో ఉంటే కేవలం 2 మాత్రమే చెల్లించారు. ఇక చెల్లించాల్సిన పలు విడతల కరువు భత్యం బకాయిలు పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెల్లించాల్సిన డిఏలు పెండింగ్లోనే ఉన్నాయి. వీటిని ఎప్పుడు విడుదల చేస్తారనే దానిపై స్పష్టత లేదు. ఇక గత వేతన సవరణకు సంబంధించిన బకాయిలు కూడా పూర్తిగా చెల్లించలేదండి.
ఇక ఉద్యోగులు తమ నిధి నిర్వహణలో అంటే విధి నిర్వహణలో భాగంగా చేసిన ప్రయాణాలకు సంబంధించి టీఏ బిల్లులు కూడా నెలల తరబడి పెండింగ్లోనే ఉన్నాయి. వీటికి ఎప్పుడు మోక్షం లభిస్తుందనేది ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 12వ పిఆర్సీ వేతన సంఘాన్ని ఏర్పాటు చేసింది. అయితే ఆ సంఘాన్ని దిగిపోవటంలో కొత్త ప్రభుత్వం ఈ కమిషన్ను కొనసాగిస్తుందా లేదా, కొత్త కమిషన్ ఏర్పాటు చేస్తుందా అనే దానిపై స్పష్టత లేదు. ఇక సాధారణంగా పిఆర్సీ నివేదిక ఆలస్యమయ్యే పక్షంలో ఉద్యోగులకి ఐఆర్ ప్రకటిస్తారు. కూటమి ప్రభుత్వం ఐఆర్ అంటే ఖచ్చితంగా అధికారంలోకి వస్తే అది ఐఆర్ ఇస్తామని చెప్పి ఖచ్చితంగా మేనిఫెస్టోలో కూడా చేర్చినప్పటికీ కూడా ప్రస్తుత అనిశ్చిత పరిస్థితుల్లో పిఆర్సీ కమిషన్ లేకపోవడం, ఐఆర్ ఊసే లేకపోవడం ఉద్యోగులని తీవ్ర నిరాశకైతే గురిచేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా ఉద్యోగుల న్యాయమైన హక్కులని, ముఖ్యంగా పదవీ విరమణ చేసిన అందాల్సినటువంటి ఆ తర్వాత ప్రయోజనాలను సకాలంలో అందించాల్సిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వంపై ఉంటుందని ఉద్యోగ పెన్షనర్ సంఘాలు నొక్కి మరీ చెబుతున్నారు. కానీ పేరుకుపోయిన ఈ బకాయిలన్నింటినీ, ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ని తక్షణమే విడుదల చేయాలని, మిగిలిన బకాయిల చెల్లింపులకి ఒక స్పష్టమైన షెడ్యూల్ని ప్రకటించాలని వారు ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారండి. ఈ చెల్లింపులు జరిగితేనే పదవీ విరమణ చేసిన వారి అంటే ఉద్యోగులు వారి కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుకోగలవు అని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం తక్షణమే స్పందించి ఉద్యోగ పెన్షన్ల సమస్యలను పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారండి. అయితే మే 8వ తేదీన ఏపీ మరోసారి క్యాబినెట్ అయితే భేటీ జరగబోతుంది. ఈ క్యాబినెట్ భేటీలోన ఉద్యోగులకు సంబంధించిన ఐఆర్కు సంబంధించి కానీ, అదేవిధంగా పెండింగ్ బకాయిల విడుదలకు షెడ్యూల్ని కానీ అంటే వెలువడే అవకాశం అయితే ఉందని తెలుస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చితే నాకు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.